దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియులారా, ఈనాడు క్రైస్తవ్యంలో ఆత్మీయంగా ఎదగాల్సిన వారు ఆత్మీయతలో పడిపోయే పరిస్థితులు ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీనికి కారణం ఏమిటి అంటే విశ్వాసం లేకపోవటం, సందేహముతో భక్తి జీవితాన్ని కొనసాగించటం పడిపోవటానికి కారణం. అయితే లేఖనము మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై వచనం ముప్పై ఒకటో వచనంలో పేతురు సముద్రం మీద నడుస్తున్నప్పుడు పడిపోతూ ఉంటాడు, మునిగిపోయే పరిస్థితి. అప్పుడు యేసు ప్రభు వారు అంటాడు, ఎందుకు సందేహపడితివి అల్ప విశ్వాసి అంటాడు. అల్ప విశ్వాసం, సందేహపడటం అనేది మనల్ని భక్తి జీవితంలో పడిపోయేటట్టుగా చేస్తుంది. కనుక వినుట వలన విశ్వాసము కలుగును అంటే నిత్యము దేవుని వాక్యమును ధ్యానించటం, వాక్యమును వినటం అనేది విశ్వాసములో అభివృద్ధి పొందుతాం. మరి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూస్తూ మనము నడవాలి. పేతురు యేసు ప్రభు వైపు చూస్తున్నప్పుడు నడుస్తున్నాడు, గాలిని ఆ సముద్రాన్ని చూసినప్పుడు మునిగిపోబోయాడు. కనుక అందరూ కూడా విశ్వాసము కర్త అయినటువంటి యేసుక్రీస్తు వైపు చూస్తూ మీ భక్తి జీవితంలో ఫలించాలని కోరుకుంటున్నాం.